అమ్మా అమ్మ నాన్న, అరే తమ్ముడు ఘోరంగా ఆకలేతుందిరా. అరే తమ్ముడు, చిన్నప్పుడే అమ్మ నాన్న అని పేర్రా, మనకు ఎవ్వరు తోరలేరు. ఇక అక్క, ఇక మా అమ్మను మా డాడీ ఉంటే ఆపు, మంచిగా స్కూల్లోకి పోయి చదువుకుంటున్నట్టు. అరే వైష్ణవ్, ఇప్పుడు స్కూల్ గురించి కాదురా, మన ఆకలి గురించి ఊర్రా. ఒక డబ్బు రోడ్డు మంద అన్న పైసలు రావాలిరా. అక్క నీకు బాగా ఆకలి అవుతుంది అంటున్నావు కదా, నేను వెయ్యి అడక్కత్తా, నువ్వు వీడుండు సన్నా. అరే వైష్ణవ్, నువ్వు చిన్ననివి కదరా, నేనే వెయ్యి అడకత్తగా తీరా, నువ్వు వీడుండు. అక్క నీకు బాగా ఆకలి అవుతుంది అంటున్నావు కదా, మళ్ళీ నువ్వు అడకత్త ఏడైనా కళ్ళు తిరిగి పడితే మళ్ళీ ఎట్లుంటుంది? నేనే వెయ్యి అడకత్త తిని మంచిగానే ఉన్నాను కదా. మా అమ్మ నాన్న ఉంటే మాకు ఈ కష్టాలు వచ్చేదే కాదు. అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ, ధరం చేయండి అమ్మ. అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, పైసలు ఇవ్వండి అమ్మ, ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ,
ఏ లే పోడా, లే పో. పైసలు కావాలంట పైసలు లేరా, లే పైసలు లేవేం లేవు పో. లే పోడా, లే లే లే. ఏ పోడా, మళ్ళీ ఒకసారి వచ్చినాక బరగబడిగా చంపుతా నిన్ను అనుకుంటా. పైసలు కావాలంట పైసలు.
అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ, దానం చేయమ్మ అమ్మ, ప్లీజ్ అమ్మ, ఒక రూపాయి అమ్మ, ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ,
ఎన్నిసార్లు వస్తారు ఇట్లా మంది? అవసరం లేవు నా దగ్గర పైసలు. ఇంచెల్లే లే లే ఇంచె లే నువ్వు ఇంచెల్లే, పైసలు లేవు నా దగ్గర లే.
అన్న అన్న ప్లీజ్ అన్న, పైసలు ఇయ్యన్న ప్లీజ్ అన్న,
ఏమైందిరా పోడా, జరిగే అడ్వా అడ్వా.
అన్న ప్లీజ్ అన్న, పైసలు ఇయ్యన్న,
అరే డిస్టర్బెన్స్ చేయకురా, ఎడ మంచి గేమ్స్ ఆడుకుంటున్నా, జరగ అడ్వా.
అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న.
లే లే లే. కాలేదా మరి తిట్టనుకుంటా నేను, కనికరం లేదు నాకు. నడువా. కూరగాయలు బాగా నా.
అన్నాక పడిపోయా
అయ్యో పాపం, కాళ్ళు ఇవ్వ నీకు?
లేవు.
ఆగు నాన్న ఆగు, ఏడోకి ఏడోకు. దేవుళ్ళకి ఇంత ఘోరం చేయొద్దు. తీసుకో నాన్న తీసుకో.
అన్న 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 ఇక నేను కాళ్ళ మీద పడినా కూడా నాకు ఇయ్యలే. ఇక నాకు ఇట్లా ఇట్లా అత్తనే ఇచ్చినవేంది నువ్వు?
నీకెందుకు ఇవ్వాలరా పాపం, వానికంటే కాళ్ళు ఇరిగిపీకినాయి కాబట్టి వానికి ఇత్తి, వాడు పేదోడని. నువ్వెంత మంచిగానే ఉన్నావు కదా, రెండు కాళ్ళు మైలు ఉన్నాయి, మళ్ళీ అడుగుతున్నావు కాళ్ళు ఏదో పడితే నీకు అని అడవా. నీ పోరాని పీసరా చీడు ఉంటే పోరగాళ్ళందరూ అంగడి ఎత్తురు పోతలే.
అక్క అరే తమ్ముడు ఏమైనా నచ్చినాయా పైసలు?
ఏ
అరే తమ్ముడు ఏమైనా పైసలు తెచ్చిన వారు, ఏమైనా కొనుక్కొచ్చిన వారు? బాగా ఆకలేతుంది. అక్క నేను ముగ్గురు దగ్గరికి వాళ్ళు నన్ను ఎలగొట్టిర్రక్క, పైసలు ఇయ్యలేదు. అరే వైష్ణవ్ బాధపడకురా, నేను పోయి ఎవరైనా అడిగి ఏదైనా కొనుక్కొస్తారా, నువ్వు ఈయనే ఉండరా. నన్నే అన్నారు, మా అక్కనంత డేంజర్గా అంటారు. అమ్మ అమ్మ అక్క పది రూపాయలు అమ్మ బాంచనమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ బాంచనం బాంచనమ్మ ప్లీజ్ అమ్మ అక్క పది రూపాయలు అమ్మ.
చీ పోరు అటు అటు అటు. నీ పోరికిన వారే చెప్తున్నట్టు కదా నీకు. అటు అటు ఆగా చీ గలీజు అంతా ముట్టుకుంటా ఉంటావు ఏంది నీకు? ఏమంది పోరి, మీ అమ్మ మీ బాబు లేరా? మంచిగా ఉన్నావు ఏమైంది? మూతికి ముక్కుకంతా ఊసిర్రు మీ వాళ్ళు పంపించారు అక్కడ పోని. ఎక్కడ పనిలేదు నీకు, మరి అక్కడికి వచ్చినావు.
అమ్మ అమ్మ నాకు ఒకటే తమ్ముడు ఉన్నాడమ్మ, అమ్మ నాన్న ఎవ్వలేరమ్మ, ఒక పది రూపాయలన్నా ఒక ఐదు రూపాయలన్నా ఇయ్యమ్మ, మా తమ్మునికి బాగా ఆకలి అవుతుందమ్మా, ప్లీజ్ అమ్మ, కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటామమ్మా, ప్లీజ్ అమ్మ,
మీ అసలు చిల్లర పిచ్చగాళ్ళు బాగా మంది అయ్యారు. అటువా నీ పోరికిన వారెత్తు
ప్లీజ్ అమ్మ, ఒక ఐదు రూపాయలు
లే పోరు అటు అటు అటు.
అరే మన ఇంటికి, అరే మన ఊర్లోకి వీధి పిచ్చ వాళ్ళు వచ్చిర్రు.
అరే అరే ఎందుకంటారు? అరే నీ వీధి పిచ్చవాడిని కాదురా, మా అమ్మ నాన్న లేరు, నాకు అంతే, నాకు ఆకలి కోసం అని అడుక్కుంటున్నా, నీ అడుక్కున్నదాని కాదు.
అరే పిచ్చి పోర్రా, పిచ్చి పోరి, పిచ్చి పోరి.
పిచ్చి అక్క ఏమైనా తెచ్చిన మనకు ఆకలితుంది ఫుల్. అరే రోడ్డు మీద వంగ కారం కలిసిందిరా అని అడిగితే పొట్టు పొట్టు తిట్టి పంపించిందిరా. ఇక్కడ ఒక పొరాలు నన్ను పొల్లు పొల్లు ఏడిపించిండ్రా. ఏం తీసుకురాలేదా? మస్తు ఆకలి అవుతుంది నాకు. అరే తమ్ముడు ఆకలి అవుతుందిరా, కళ్ళు తిరుగుతుండు. అక్కలే అక్క, అక్కలే అక్క.
అరే నీకెందుకు ఇవ్వాలరా? పాపం వానికంటే కాళ్ళు ఇరిగి పీకినాయి కాబట్టి వానికి ఇత్తి.
అక్క నాకు ఒక ఐడియా వచ్చింది అక్క, ఇక నేను ఐదు నిమిషాలనే తీసుకొస్తా. అమ్మా అమ్మా అమ్మ, నా రెండు కాళ్ళు ఇక పలుగుతుంది కదా, ఇప్పుడు ఇక పట్టంది తాను చెప్తాడు ఇక. అన్న అన్న ప్లీజ్ అన్న, దూరం చేయండి అన్న. అబ్బా ప్లీజ్ అన్న, నా కాలు వాళ్ళని అన్న, ప్లీజ్ అన్న. అబ్బా పౌడొస్తుంది అన్న, ప్లీజ్ అన్న.
అరే ఏమైందిరా? అయ్యో కాళ్ళ దెబ్బలు తాకినాయా? పాపం నిన్ను గుర్తుంటే నాకు కూడా బాధ అనిపిస్తుందిరా. మీలాంటి స్ట్రీట్ చిల్డ్రన్స్ పరిస్థితి ఘోరం ఉంటుందిరా పాపం. వీధి వీధి బతుకులు ఘోరం ఉంటాయి. సరే అయితే నువ్వేం బాధపడకు, ఇగో ఈ ఇరవై రూపాయలు తోటి ఏమన్నా బ్రెడ్ గిట్లా కొనుక్కోపో.
అన్న, ఇరవై రూపాయలతో నాకు ఒక పని ఉందన్న.
వీడు ఏంది, ఎవరైనా ఇరవై రూపాయలు ఇస్తే ఏమైనా కొనుక్కొని తింటా అంటారు, కానీ ఇరవై రూపాయలతో నాకు పని ఉన్నది అంటాడు ఏంది? ఒకసారి నేను వెనక పోతా.
అక్క ఇగో అక్క ఇరవై రూపాయలు ఇచ్చిన అక్క తీసుకో. అరే ఇరవై రూపాయలు వచ్చినాయి. అరే తమ్ముడు మంచిగా ఏమైనా కొనుక్కొని తినొచ్చు. అరే తమ్ముడు నీ కాళ్ళకి ఏమైందో రక్తం కడుతుంది ఏమైందిరా? అక్క ఉట్టిగా పోతే ఓల్డ్ పైసలు ఇస్తలేరు, ఇట్లా అని ఇట్లా కాలు వాళ్ళు కొట్టుకుంటేనే ఇస్తుర్రు. మంచిగా నేను కాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నా, మంచిగా అన్నీ అయ్యా ఇచ్చింది నాకు ఇరవై రూపాయలు. అరే తమ్ముడు నా కోసం కాలు వాళ్ళు కొట్టుకునేంద్ర పిచ్చారా నీకు? అక్క నీకోసం నిన్ను ఏదైనా చేస్తా అక్క. అక్క ఈ అన్నయ్య నాకు ఇరవై రూపాయలు ఇచ్చింది.
అరే మీ ఇద్దరి అనుబంధం చూసినాక నాకు మస్తు బాధ అనిపించింది. మీకు అమ్మ నాన్న కుటుంబం ఎవ్వరు లేరారా?
అంకుల్ మాకు ఎవ్వరు లేరు అంకుల్, మేము స్ట్రీట్ చిల్డ్రన్స్.
చూడు మమ్మీ, మీ ఇద్దరికి ఎవ్వరు లేరని చెప్పారు కదా, మీరు అట్లా బాధపడకండి. మీ ఇద్దరు నేను చదువుకుంటా, సరేనా?
మమ్మల్ని చదివిస్తావా? మమ్మల్ని బడికి పంపిస్తావా అంకుల్?
మీరేం బాధపడకండిరా. అరే నిన్ను చదివిపిస్తా నిన్ను చదివిపిస్తా, సరేనా? నీ కాళ్ళు కూడా మంచిగా చేస్తా, సరేనా? దాన్ని నేను తీసుకపోతా దాన్ని మిమ్మల్ని. ఈ వయసులో మీరు ఇట్లా అడుక్కోవద్దురా, అర్థమైందా? చదువుకునే వయసులో అడుక్కుండేందిరా, మీకు నేనున్నా, అర్థమైందా? మీరేం బాధపడకరే. లడ్డు దారా దా, నేను తీసుకపోతా హాస్పిటల్కి నేను.